Bollywood beauty Deepika Padukone south సినిమాల మీద ఆసక్తి చూపిస్తోంది. అంతకు ముందు ఒకటి రెండు సార్లు తెలుగు సినిమాలో ఆఫర్లు వచ్చినా కాదన్న అమ్మడు ఇప్పుడు సౌత్ బాట పడుతోంది. పాన్ ఇండియా లెవెల్లో టాలీవుడ్ ప్రభావం చూసే అవకాశం రాగానే ఓకే అనేస్తోంది deepika. ప్రభాస్ నాగశ్విన్ కాంబోలో వస్తున్న కల్కి సినిమాలో deepika padukone ఫిమేల్ లీడ్గా నటిస్తోంది. హాలీవుడ్ రేంజ్లో తెరకెక్కే ఈ సినిమాకు అదే రేంజ్ ఇమేజ్ ఉన్న హీరోయిన్ కావాలని దీపికను ఫిక్స్ చేశారు. ఈ సినిమాలో హీరోయిన్గా నటించేందుకు deepika భారీ మొత్తాన్ని రెమ్యూనరేషన్గా అందుకున్నట్లు తెలుస్తోంది. కల్కితో టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న అమ్మడికి మరో తెలుగు సినిమా ఆఫర్ వచ్చినట్టు తెలుస్తోంది. తెలుగులో ఒక్క సినిమా చేస్తే చాలు ఆఫర్లు క్యూ కడతాయి. deepika లాంటి క్రేజ్ ఉన్న హీరోయిన్ కోసం అయితే దర్శక నిర్మాతలు మరింత ఆసక్తి చూపిస్తారు. deepika padukone కూడా ఇన్నాళ్ళు బాలీవుడ్లో చేసింది చాలు, సౌత్ సినిమాలతో కూడా అలరిద్దామని ఫిక్స్ అయింది. అదే కాక సాటి హీరోయిన్స్ అంతా కూడా సౌత్ సినిమాలతో ఎక్కువ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నారు కాబట్టి deepika కూడా సౌత్ సినిమాల్లో ముఖ్యంగా తెలుగు సినిమాలపై ఆసక్తి చూపిస్తుంది. కల్కిలో deepika నటిస్తుందని తెలుసుకున్న తెలుగు మేకర్స్ ఆమెను మరో స్టార్ కాంబోలో ఫిక్స్ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారట. స్టార్ హీరో స్టార్ డైరెక్టర్ కాంబినేషన్లో పాన్ ఇండియా లెవెల్లో రాబోతున్న ఒక్క సినిమాలో deepika పదుకొనేని హీరోయిన్గా తీసుకోవాలని చర్చలు జరుపుతున్నారట. ఈ మూవీకి దాదాపు అమ్మడు సినిమాకు ఓకే అయినట్టే అని చెప్పుకుంటున్నారు. ఈ సినిమా కోసం కూడా deepika బ్లాస్టింగ్ రెమ్యూనరేషన్ అందుకుంటుందని తెలుస్తోంది. ఇలా కల్కి రిలీజ్ కాకుండానే deepika ఖాతాలో మరో క్రేజీ సినిమా వచ్చి చేరింది. త్వరలోనే ఈ సినిమా అనౌన్స్మెంట్ చేస్తారని టాక్. ఇప్పటికే బాలీవుడ్ నుంచి అలియా భట్, కియారా అద్వానీ, జాన్వీ కపూర్, దిశా పటాని తెలుగులో సినిమాలు చేస్తుండగా వారి దారిలోనే deepika padukone కూడా వరుస తెలుగు ప్రాజెక్టులకు సైన్ చేస్తుందని తెలుస్తోంది. ఇదే దూకుడు చూపిస్తే బాలీవుడ్లో స్టార్గా ఉన్న అమ్మడు టాలీవుడ్లో కూడా టాప్ ప్లేస్ దక్కించుకునే ఛాన్స్ ఉంటుంది.